పురాటి మాసం అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఈ మాసంలో మనకు తిరుమల శనివారాల వ్రతం అయితే చేస్తారు. మనకు పురాటి మాసం అంటే ఏమిటో తెలుసా అండి? వెంకటేశ్వర స్వామి భూమి మీద అవతరించిన మాసాన్నే పురాటి మాసం అని అంటారు. ఈ పురాటి మాసం ఎప్పుడు అని అంటే సెప్టెంబర్ ఎనిమిదో తారీఖు నుంచి అక్టోబర్ ఏడో తారీఖు వరకు మనకు స్టార్ట్ అనేది అవుతుందండి. ఈ మాసంలో మనకు వెంకటేశ్వర స్వామి ఆరాధనకు చాలా పరమ పవిత్రమైన మాసాలన్నమాట. ఈ మాసంలో వచ్చే శనివారాలు మనకు తిరుమల శనివారాలుగా పూజ అనేది చేస్తారండి వెంకటేశ్వర స్వామికి. పురాటి మాసం అనేది తమిళం మాసం అండి. ఈ మాసంలోనే మనకు స్వామివారి బ్రహ్మోత్సవాలు కూడా, అంటే సాలకట్ల బ్రహ్మోత్సవాలు కూడా నిర్వహిస్తారండి. స్వామివారు అవతరించిన తర్వాతనే మనకు బ్రహ్మదేవుని పిలిచి బ్రహ్మోత్సవాలు నిర్వహించమని బ్రహ్మదేవుడికి స్వామి చెప్పినట్టు, అలాగే బ్రహ్మదేవుడు వెంకటేశ్వర స్వామికి బ్రహ్మోత్సవాలు నిర్వహించినట్టు మనకు పురాణ గాథ అయితే తెలుసు కదండి. అదేవిధంగా భక్తులు ఈ శనివారాలు కూడా మనకు నిర్వహిస్తారండి. ఎక్కువ తమిళం వాళ్ళు, కర్ణాటక వాళ్ళు ఈ పూజ అయితే నిర్వహిస్తారు. మనం కూడా ఈ పూజ చేసి స్వామివారి అనుగ్రహానికైతే పాత్రులవుదాం. ఓం నమో వెంకటేశాయ. ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి.